శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జులై 24, 25, 26 తేదీల్లో అసలు ఇలా జరుగుతుందని వీరి కలలో కూడా ఊహించని కొన్ని సంఘటనలు, కొన్ని పరిస్థితులు జరగబోతున్నాయి. అసలు అవి తెలిస్తే వీరి గుండె జల్లుమనేటువంటి పరిస్థితులు కూడా ముందుకొస్తున్నాయి. అసలు మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో అసలు జరిగేది ఏమిటి, అలాగే వీరికి జరిగే కొన్ని కొన్ని షాకింగ్ విషయాలు ఏమిటి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయాలి అనిపించేలా కాకుండా పూర్తిగా నిండు మనసు పెట్టి వినండి. మీకు ఖచ్చితంగా జరిగే విషయాలు, అలాగే మీ యొక్క మనస్తత్వం, అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేస్తాము. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గనక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క మకర రాశి వారి యొక్క మనస్తత్వం ఇదిగో ఇప్పుడు చెప్పబోతున్నది మకర రాశి వారి యొక్క మనస్తత్వం అండి. మనస్తత్వం మరియు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయనేది చూసుకున్నట్లయితే గనక కట్టుదిట్టమైన క్రమశిక్షణ, డిసిప్లైన్ జీవన శైలి. వీరికి వాళ్ళు ఏ పని చేసినా నిబంధనలతో చేస్తారు. టైం వేస్టేజ్ అంటే వీరికి అసహ్యం. ఎప్పుడూ ప్లాన్తో దిద్దుబాటు ఉన్న జీవితం, ఇదే వీరి ఫిలాసఫీ. వీరికి క్రమశిక్షణగా ఉండడము, జీవితంలో డిసిప్లైన్గా ఉండే జీవనశైలి చాలా ఇష్టంగా ఉంటుంది. ఉదాహరణకి ఉదయాన్నే లేవాలి, పని చేయాలి అనే డెడ్లైన్ ముందు పూర్తయ్యేలా చూసుకుంటారు. ఇవి వీరికి సాధ్యం, వీరికి మాత్రమే ఇది సాధ్యం. ఎందుకంటే మనం ఒక జరుగుతున్నటువంటి జీవన శైలిలో మనము ఒక రోజు మొత్తంలో ఏదో ఆలోచించి మరో దాంట్లోకి వెళ్ళిపోతున్నాం. ఉదాహరణకి మనం ఉదయాన్నే లేచి మన యొక్క కార్యకలాపాలు చూసుకొని మన పని మీద వెళ్ళాలనుకుంటాం. కానీ మనం ఒక సోషల్ మీడియా మత్తులో పడో లేదా వేరే వాళ్ళతో మాటల్లో పడుతూ ఉండడం వలన మన యొక్క పనిని మనం పక్కకు పెట్టేసి మనము వేరే పనుల వైపు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ మకర రాశి వారు అలా కాదు. వారు డిసిప్లైన్గా అనుకున్న పని మీద శ్రద్ధ పెట్టి ఎన్ని పనులున్నా ఆ పని కోసమే వీరు ప్రయత్నం చేసే వ్యక్తిత్వం కలిగిన వారు.
ఎదగాలన్న ఆకాంక్ష, కానీ నెమ్మదిగా, ధైర్యంగా. వీళ్ళు ఒక్కసారిగా ఎదగాలని కోరుకోరు. కానీ ఎక్కడ పడినా మళ్ళీ పైకి లేవడంలో వీరు ముందుంటారు. వాళ్ళ లక్ష్యం పెద్దదే, కానీ అడుగులు వేస్తారు నిశ్శబ్దంగా. కానీ ఉదాహరణకు పర్వతాన్ని ఎక్కాలి, కానీ ఒక్కొక్క మెట్టు బలంగా వేయాలి అనే ధోరణ. అంటే వీరు ఏది చేసినా కూడా ఒక్కసారిగా ఎదిగిపోవాలి, ఒక్కసారిగా కోట్లు సంపాదించాలి అని ఆలోచన ఉండదు వీరికి. ఏదైనా కూడా నెమ్మదిగా అడుగులు వేస్తూ, మనము చిన్న గోడ కట్టి ఒక్కొక్క ఇటుక పేర్చి గోడ కట్టినట్టుగా, దూరం నుంచి చూస్తే మొత్తం గోడ కనపడినట్లుగా వీరికి ఏదైనా చేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒక గోడలాగా నీట్గా కనపడాలి అనేది వీరి యొక్క లక్ష్యం. బయట ప్రశాంతంగా ఉంటారు, కానీ లోపల ఊపిరాడని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారికి ఎప్పటికీ తమ బాధను బయటకు వ్యక్తపరచరు. ఎవరిని దరిదాపుల్లో నోను తెలపరు. వాళ్ళ హార్ట్గా కాకుండా హార్డ్గా బతుకుతారు. ఎవరు వెనుకుంటే కాదు, తాము ముందుండేలా చూసుకుంటారు. అందుకే చాలామంది వీరిని గంభీరంగా చూస్తారు. అంటే వీరి యొక్క మనస్తత్వం మంచిదైనప్పటికీ కూడా చాలా గంభీరమైన మనుషులు అనుకుంటారు. కానీ వీరి లోపల పడే ఒత్తిడి అది ఆ దేవుడికే ఎరుక అనే విధంగా ఉంటుంది. వీళ్ళు కథనం కాదు కర్మనే జీవితం అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు. మాటలు చెప్పడం కన్నా చేసే పనితో చూపించటే తత్వం వీరిది. వీళ్ళు ఏ పనైనా పూర్తి స్థాయిలో ఎటువంటి మిగిలిన పని అనుకోకుండా లేకుండా దాన్ని పూర్తిగా పూర్తి చేసే పక్కకు వెళ్తారు. మీరు వీళ్ళని పొగడకపోయినా పర్వాలేదు, కానీ వీళ్ళ పనులకు ప్రశంసగా ఉంటుంది. అందరూ నమ్మలేరు, కానీ నమ్మిన వాళ్ళకి శాశ్వతంగా అంకితం అవుతారు ఈ యొక్క మకర రాశి వారు. వాళ్ళ గుండెను దాటడం అంత ఈజీ కాదు, కానీ ఒకసారి దాటితే వాళ్ళను మిమ్మల్ని ఎప్పటికీ వదలరు. ఎక్కడ ఉన్నా అండగా నిలబడతారు. నా వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళ కోసం నేను ఎన్నిసార్లైనా నయం అనే భావన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే వీరిని నమ్ముకున్న వారి కోసం ఎన్ని బాధలైనా ఎన్ని అవమానాలైనా పడటానికి వీరు సిద్ధంగా ఉంటారు. దేనికి ఎప్పుడు వెనకాడేటువంటి మనుషులైతే కాదు.
ఏదైనా కానీ ఒకటే ఆలోచనతో ఒకరి కోసం ఇతను నా స్నేహితుడు, లేదా ఇతనికి నేను హెల్ప్ చేయాలి, లేదా ఇతను నా యొక్క బంధువు, లేకపోతే నా యొక్క అల్లుడు లేదా మేనల్లుడు అంటే ఇలా ఒక మంచి ఆలోచన అనేది వీళ్ళకి కలిగిందంటే మాత్రము వారిని జీవితంలో ఒక మంచి స్థాయిలోకి తీసుకొచ్చేంత వరకు కూడా వీరి ఇతరుల కోసం ఎప్పుడు కూడా పాటుపడేటువంటి మనస్తత్వం కలిగిన వారు. నమ్మిన వాళ్ళని శాశ్వతంగా అంకితమవుతారు నమ్మిన వాళ్ళకి వీరు. కానీ సామాన్యంగా మాత్రము ఎవరిని నమ్మరు. పాత కథల్ని మర్చిపోలేరు, కానీ పునరావృతం చేయరు. మకర రాశి వారు మకర రాశి వారిపై జరిగిన అన్యాయాన్ని ఎప్పటికీ మర్చిపోరు. కానీ ప్రతీకారం కోసం కాదు, భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండేందుకు. ఒక్కసారి మోసపడ్డాక మళ్ళీ అదే తప్పు జరగకుండా చూసుకుంటారు. వీరి యొక్క బలాలు చూసుకున్నట్లయితే అద్భుతమైన క్రమశిక్షణ, గంభీరమైన ఆత్మవిశ్వాసం, నిశ్శబ్దంగా ఎదగలిగిన శక్తి, బాధ్యతలను భుజాలపై వేసుకునే ధైర్యం వీరి యొక్క బలాలు ఇవి. ఇక బలహీనత చూసుకున్నట్లయితే భావోద్వేగాలను పక్కన పెట్టలేకపోవడం, బయట పెట్టలేకపోవడం, ఓపిక కోల్పోతే చాలా గట్టిగా రియాక్ట్ అవుతారు. కొన్నిసార్లు అందరినీ దూరంగా ఉంచుతారు. జీవితం మీద కొన్నిసార్లు కఠినంగా ఆలోచించడం వీరి యొక్క మైనస్ పాయింట్స్, వీరి యొక్క బలహీనతలుగా చెప్పుకోవచ్చు. వీరికి చూసుకున్నట్లయితే గనక ఇక మకర రాశి వారికి జులై 24, 25, 26 తేదీల్లో కలలో కూడా ఊహించని సంఘటన ఇది గుండె జల్లుమనేలా చేస్తుంది. దీన్ని చూసుకున్నట్లయితే గనక మొదటి షాక్, నమ్మిన మనిషి వెనక మాట. ఈరోజు ఉదయం శాంతిగా మొదలవుతుంది. మీ మనసులో జూలై 24 తారీఖున ఈరోజు ఉదయం శాంతిగా మొదలవుతుంది. మీ పనుల్లో ఒక మంచి రోజు గడుస్తుంది అనే భావన ఉంటుంది మీ యొక్క మైండ్లో. కానీ మధ్యాహ్నం తర్వాత ఒక విషయం తెలుసుకుంటారు. అది మీరు ఎన్నటికీ ఊహించలేదు. మీకు చాలా కష్టకాలంలో అండగా ఉన్న వ్యక్తి కనిపించే వ్యక్తి మీకు చాలా కష్టకాలంగా అండగా ఉన్నట్లుగా కనిపించే వ్యక్తి మీ వెనక ఏవో మాటలు అన్నట్లు తెలిసినట్లు వస్తుంది. ఈ విషయాన్ని ఒకరిని కోల్పోయానా అనేటువంటి బాధ మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వారు మీ గురించి చెడుగా చెప్పినప్పటికీ కూడా మీరేంటంటే ఆయన మీద నమ్మకం ఎలా పెట్టానా అన్న ఆవేదన కూడా చాలా ఎక్కువ అవుతుంది. కాకపోతే వారు మోసం చేశారనే బాధ కానీ కాదు కానీ గుండె ముక్కలు కావడం అనేది మామూలుగా కాదు. విశ్వాసం పగలగొట్టే ఆ శబ్దం మనసు లోపలే వింటాం. అంటే మీ మనసులోనే ఉంచుకొని మీరు బాధపడే ఒక బాధ అనేది మీ మనసులోనే మీరు వింటారు. ఇక ఈరోజు రెండవ షాకింగ్ విషయం ఏంటంటే మీ యొక్క అదృష్టం మధ్యలోనే ఆగిపోవడం. ఈ జూలై 25వ తేదీన ఈరోజు మీరు ఒక మంచి ఫలితాన్ని ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉంటారు. ఒక ఇంటర్వ్యూ లేదా ఒక పాత ఆఫర్ లేదా ఒక ప్రాజెక్టు, ఒక డబ్బు పని ఏదైనా కావచ్చు. సమయం దగ్గర పడుతుంది, ఫోన్ చెమట పట్టిస్తుంది. కానీ ఫలితం వచ్చేది మీకు కాదు. ఆ అవకాశం ఎవరికి వచ్చిందో తెలుసా? మీకన్నా తక్కువ పనితీరు ఉన్న వారికి. దీనివల్ల ఈ యొక్క నిష్పత్తి కేవలం హార్డ్ వర్క్ మీదే కాదు, అన్నీ ఉండి చివరిలో అదృష్టం మిమ్మల్ని వదిలేసినట్లు ఉంటుంది. ఇక అక్కడే మీ మనసులో ఆవేదన. నువ్వు ఎంత శ్రమించినా రాసిన రేఖ లాగే ఉంటుంది. ఒక క్షణం క్షణ క్షణానికి దిగులవుతారు. ఈ యొక్క షాకింగ్గా మీరు బాధపడే విధానంగా ఉంటుంది. ఇక మూడో షాక్ చూసుకున్నట్లయితే కనుక 26వ తేదీన వ్యక్తిగత సంబంధాల్లో మీకు సమస్య రావడం. ఈరోజు గుండెకు దగ్గరగా ఉన్న ఎవరో మీకు ఊహించని తీరు చూపిస్తారు. వాళ్ళ మాటల్లో మార్పు, వారిలో ఒక అసహనం. ఇప్పుడే నాకు అవసరం ఉన్నప్పుడు వీరు ఎందుకు ఇలానా అనే ప్రశ్న తలెత్తుతుంది. అంటే ఈ 2 రోజులు కూడా మీరు విసిగి వేసారిపై సమస్యలతో ఉన్నప్పుడే, నాకు అవసరంలో ఉన్నప్పుడు వీరెందుకు ఇలా అనే ఒక ప్రశ్న అనేది మీ మనసులో చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు మీరు ఏదో ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. ఎవరినైనా వదిలివేయడం లేక తాము తాము నిలబెట్టుకోవడం ఈ యొక్క శోక శబ్దం కాదు, శూన్యంగా ఉంటుంది. మీరు చాలా మాట్లాడతారు, కానీ లోపల మాత్రం గట్టిగా బాధపడే మౌనం మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో గుండె జల్లుమనేలా చేసే ముఖ్యమైన సంఘటనలు చూసుకున్నట్లయితే, నమ్మిన వ్యక్తి వెనక మాట్లాడడం మీరు తెలుసుకుంటారు. ఊహించని స్థాయిలో ఓ అవకాశం చేతుల నుంచి జారిపోవడం మీరు గమనిస్తారు. ఎమోషనల్గా అండగా ఉన్నవారు దూరంగా ఉన్నట్లు ప్రవర్తించడం మీరు గమనిస్తారు. మకర రాశి వారు ఎందుకు ఎక్కువ బాధపడతారని చూసుకున్నట్లయితే, వారు బయట సైలెంట్గా కనిపిస్తారు, కానీ లోపల పరిపూర్ణంగా ప్రేమిస్తారు. ఒక్కసారి ఎవరినైనా నమ్మితే పూర్తి జీవితం వాళ్ళని అంగీకరిస్తారు. కానీ అదే నమ్మకాన్ని చెరవచ్చినప్పుడు వాడు బయట కాకుండా తమలో తామే బాధపడుతూ ఉంటారు. ఈ షాకుల తర్వాత జరగబోయేది పునరుద్ధాంతం. మకర రాశి వారికి మకర రాశి శక్తి చూసుకున్నట్లయితే ఇదే చివరి గాయమై ఉండాలి అనే శపథం మీరు చేసుకుంటారు. వాళ్ళ కళ్ళల్లో ఇకపై దయ ఉండదు, ధైర్యం ఉంటుంది. అంటే మకర రాశి వారికి మీ యొక్క కళ్ళల్లో ఇకపై దయ ఉండదు, ఒక ధైర్యమే ఉంటుంది. ప్రతి తల వంచిన సంఘటన మీలో ఓ కొత్త మేధస్సు మేల్కొల్పుతుంది. ఇకపై మీరు ఎవరిని పూర్తిగా విశ్వసించరు, కానీ ఎవరికి తల వంచరు. మీరు మారిపోతారు, మాటల్లో కాదు, మౌనంలో ఉన్న మీనింగ్లో. ఇక ఈరోజు జరిగేటువంటి కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మీరు అనేక విధాలుగా బాధపడుతూ కొంత నిదాన పడుతూ ఉన్నప్పటికీ కూడా మీ జీవితంలో ఈరోజు 26వ తారీఖు రాత్రి నుంచి మీ జీవితం మళ్ళీ మలుపు తిరిగేటువంటి కొన్ని పరిస్థితులు ముందుకు రాబోతున్నాయి. అది ఏంటంటే మీ యొక్క ఆలోచన, మీ యొక్క పరిస్థితి మారిపోతుంది. ఇప్పటి వరకు మీరు బాధపడి మౌనంగా ఉన్నంటే ఇకపై మీరు స్పందించగలిగే ధైర్యాన్ని పుంజుకుంటారు. అలాగే ఇప్పటి వరకు మీరు ఎవరైతే మన అనుకోని, మనవాళ్ళు అనుకోని అందరినీ నమ్మారో ఇక్కడి నుంచి మీరు అప్రమత్తంగా ఆలోచించడం మొదలవుతుంది. అలాగే మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమించి మన అనుకున్న వాళ్ళు మీ దూరం అవుతారో ఇకపై అలాంటి వారి అవసరం మీకు దాదాపుగా ఉండకపోవచ్చు. ఈ రోజు నుంచి మీ యొక్క ఆలోచనలో కావచ్చు, మీ యొక్క పనితీరులో కావచ్చు, పూర్తిగా మార్పులు అనేవి అయితే జరుగుతాయి. ఇక మీరు దేని గురించి కూడా చింతపడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఇచ్చిన వివరణ అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ప్రకారము కొంత వ్యక్తిగత విశ్లేషణ కొన్ని కొన్ని పుస్తకాల నుంచి సేకరించింది. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీరు పడుతున్న కొన్ని సమస్యలను ముందుగా చూసి వాటిని ఏ విధంగా చెప్తే వీరు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో మీకు కొన్ని కొన్ని విషయాల్ని వివరంగా చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియోతో ముందుకు రావడం జరిగింది. దయచేసి మా వీడియో మీకు నచ్చి మీకు కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మంచి మీ తరపు నుంచి ఒక మంచి కామెంట్ కూడా మా ఛానల్కి ఒక కాంప్లిమెంట్ రూపంలో ఒక మంచి కామెంట్ కూడా ఇవ్వండి. అలాగే ఏమైనా తప్పులు ఉన్నట్లయితే గనక తప్పకుండా తెలియజేయండి. నెక్స్ట్ సరి చేసుకునే ప్రయత్నం చేస్తాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మాత్రం మీ యొక్క మకర రాశి స్నేహితునికి షేర్ చేసి వారికి కూడా కొన్ని కష్టాల్లోంచి మీరు బయటపడేస్తారని ఆశిస్తున్నాము. ఇక మీకు అన్ని విధాలుగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీకు అన్ని విధాలుగా మీకు మంచి జరగాలని నిండు మనసుతో ఆశిస్తున్నాము. మా యొక్క ఇలా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మరిన్ని మంచి విషయాలు, మీకు జరగబోయేటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ద్వారా వచ్చేందుకు బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక స్వస్తి.